Hello Mani garu.
Hello Chinni.
Hello everyone. What's cooking in Manigari's kitchen today?
Kobbari boorelu.
చాలా అథెంటిక్ డిష్ కొబ్బరి బూరెలు.
నైట్ మొత్తం నానబెట్టుకొని బియ్యము పిండి పట్టించుకుని పిండి పట్టి ఇగో ఇట్లా పెట్టిన, ఇట్లా తడి పిండి ఇట్లా నొక్కేసి పెట్టిన. నైట్ మొత్తం నానబెట్టిన రైస్ ఇవి మంచిగా కడిగి 2 సార్లు నానబెట్టిన.
ఓకే.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి బియ్యం ఇట్లా వాడేసుకోవడమే.
ఓకే. ఎన్ని అవర్స్ నానాలమా మినిమం?
నైట్ మొత్తం నానబెట్టుకోవాలి.
Okay. Over night.
ఈ నీళ్ళన్నీ వాడేసేసి కాసేపు ఒక 5 minutes ఉంచి అప్పుడు పిండి పట్టుకోవాలి మిక్సీలో.
ఓకే.
చూపిస్తాను అప్పుడు.
ఇప్పుడు దీన్ని ఇలా వదిలేస్తావా?
వదిలేస్తా. వాటర్ పోయినాయి కదా చిన్న కొంచెం. ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకుని పిండి పట్టుకోవాలి. తడి బియ్యమే కొంచెం
ఓకే.
మిక్సీ పట్టుకోవాలి పిండి. దీన్ని చల్లించుకోవాలి మెత్తగా.
ఓకే. సో ఈ మొత్తం బియ్యం అంతా సేమ్ ప్రాసెసారా?
Same process.
Okay.
కొన్నే కాబట్టి నేను ఇంట్లో పడుతున్నా. ఒక 2 కిలోలు కిలో అనుకో మిక్సీకి అదే గ్రైండర్కి ఇచ్చేసుకుంటే త్వరగా అయిపోతుంది.
ఓకే. సో ఇది జస్ట్ కొంచెం బియ్యం కాబట్టి ఇంట్లో చేసుకుంటుంది, లేదంటే పిండి గిన్నెకి ఇవ్వడం బెటర్ అంటాం.
గిర్నీకి ఇచ్చేస్తే మెత్తగా ఆడేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఇది మళ్ళీ పట్టుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ పట్టాలి. So same course of action. Okay.
అందులో కొన్ని బియ్యం వేసుకోండి.
సో అదనమాట. మొత్తం ఆ బియ్యం అంతా కూడా ఇలాగే పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది, పిండి రెడీ అయిపోతుంది. ఇదంతా అయిపోయాక కలుద్దాం మళ్ళీ. ఇది తడిపిండి గైస్, రాత్రి అంతా బియ్యం నానబెట్టి దాన్ని మిక్సీలో వేసి ఇది ఆల్రెడీ చేసి పెట్టింది.
బెల్లం పాకం పడుతున్నా. హాఫ్ కేజీ బెల్లం ఇది.
ఓకే, కొన్ని వాటర్ పోసుకొని
స్టవ్ మీద పెట్టేసిన.
స్టవ్ మీద పెట్టి ఇది కరగాలి.
అది కరిగేలోపు
యా,
ఒక కొబ్బరికాయని తీసుకున్నా.
ఓకే
దీన్ని పగలగొట్టి ముక్కలు కోసి కూర చేసి పెడతా, అది చూపెడతా తర్వాత.
ఓకే డన్. అది కరిగేలోపు మనం కొబ్బరికాయని కొట్టుకుందాం.
బెల్లం కరిగింది కదా, ఇప్పుడు వడగడదాం.
ఓకే,
బెల్లంలో ఇసుక ఉంటుంది.
సో ఏ బెల్లం డిషెస్ చేసినా I think ఇది మ్యాండేటరీ.
ఇప్పుడు దీని మీద పెట్టేసి పాకం పెట్టేద్దాం.
ఇప్పుడు వడపోసిందంతా మళ్ళీ స్టవ్ మీద పెట్టి
పాకం రావాలి,
యా
పాకం రావాలి.
యా అది పాకం అయ్యేలోపు
కొబ్బరి కొట్టి ముక్కలు చేసి ఇట్లా కూర పెట్టుకున్నా.
ఓకే
ఇంకో పాకం చెక్ చేస్తుంది.
ఓకే
ఇట్లా ఉండైతే చాలు. అరిసెలు కనుకో గట్టిగా పడతా కదా, దీనికి అక్కర్లే. ఇట్లా ఉండయి ఇట్లా జారితే చాలు, బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఈ కొబ్బరి ఇందులో వేసేస్తాం. కొంచెం 2-3 నిమిషాలు దగ్గరికి రానిచ్చి
ఓకే,
ఇక 2 స్పూన్లు నెయ్యి బాగుంటుంది.
ఇందులోనే నెయ్యి. ఓకే.
ఇలాచీ పౌడర్ కావాలంటే వేసుకోండి ఈ టైంలో, లేకపోతే వద్దు, నేనైతే వేయను.
యాక్చువల్‌గా స్వీట్స్ అన్నిట్లో ఇలాచీ పౌడర్ వేసుకుంటారు అందరూ. బట్ కొంతమందికి ఫ్లేవర్ నచ్చదు కాబట్టి వేసుకోరు. అందులో మేము కూడా.
అంతే కదా. ఇప్పుడు అది వేసేయడం, పిండి వేసేయడమే. ఒకసారి ఇది కుతుకుతన్నాక పిండి వేసేయడం, తడి పిండి
ఓకే. పాకం వచ్చేసాక ఇప్పుడు తడిపిండి వేసేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని వేసుకోవాలా?
బంద్ చేసి వేసుకోవచ్చు, పెట్టుకుని కూడా వేసుకోవచ్చు.
ఓకే. పిండి మొత్తం వేసేసుకోకూడదు కదా?
కొంచెం కొంచెం వేసుకోవాలి, కొంచెం ఎక్కువ పిండి ఉండేటట్టే పెట్టుకోండి. 2 గ్లాసులు బియ్యం పోసుకుంటే 1.5 చక్కెర, అదే బెల్లం వేసుకోండి గ్లాస్తో, అదే గ్లాస్తో. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. లేకపోతే పిండి తక్కువైతే రావు. పిండి కొంచెం ఎక్కువ ఉంటే వస్తాయి.
<laughs> పొరపాటున దీన్ని చేత్తో కలిపితే
కలుపుతో కలుపుతో
తోలు ఊడిపోద్ది.
ఒకసారి స్టవ్ మీద పెడతా, పెట్టి కలుపుతా చూడు.
స్టవ్ మీద పెట్టి కలిపితే ఏమవుతుందన్న?
ఏం కాదు, కొంచెం పిండి ఇట్లా ఉక్కినట్టు అవుతుంది అనమాట, అంతే.
ఓకే.
అట్లా ఇంకా చిన్న ఇట్లా అయితే చాలు. కొంచెంసేపటికి గట్టిగా అయిపోతుంది ఇది. చేసేపటికి ఉండ చేసుకొని వస్తుంది. చేసి కాసేపు పక్కన పెట్టేసుకుంటే గట్టిగా అవుతుంది.
ఓకే.
కదా ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వచ్చేస్తే చాలు. కొంచెం సేపటికి చల్లగా అయితే కొంచెం గట్టిగా వచ్చి ఉండ అవుతుంది. దీని మీద కొంచెం నెయ్యి వేసి పెట్టుకుంటే కాసేపటికి ఉండ అయిపోతుంది. ఇది చల్లగైనాక వేసుకోవడమే.
ఓకే. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం.
పక్కన పెట్టేసి ఇంకా బుజ్జి చల్లగా అయినాక చూసావా గట్టిగా అయిపోయింది. అంతే. ఇప్పుడు కళాయి పెట్టుకుని ఆయిల్ పోసేసుకో.
స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి.
ఇక చిన్న ఎంత గట్టిగా ఏం చేసావా? ఇప్పుడు కొంచెం కొంచెం చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి.
హ్మ్. ఆ!
ఒక బటర్ పేపర్ తీసుకుంటే దీని మీద ఇట్లా ఒత్తుకొని వేసేసుకోవడం.
హ్మ్. ఓకే.
అరిసెల్లాగా పలుచగా ఒత్తుకోవద్దు, కొంచెం లావుగా ఒత్తుకుంటే మంచిగా వస్తుంది.
హ్మ్.
ఇట్లా చల్లగా అయితే మంచిగా గట్టిగా అయిపోతాయి. ఇంకొంచెం ఇక కొంచెం మందం, ఇట్లా మందంగా ఒత్తుకోవాలి.
ఓకే.
మన ఇష్టం. ఇట్లా 4-5 ఒత్తు పెట్టుకుని వేపేసుకోవడం.
ఓకే.
చల్లగా అయితే గట్టిగా అయిపోతుంది.
ఆయిల్ కాగాలని చేసి పెడుతున్నావా?
వేస్తా.
తేలిందిరోయ్ పైకి.
అంతే.
దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రతిదీ పొంగుద్ది. మమ్మీ, ఇది చాలా మందికి తెలిసిన రెసిపీయా? లేకపోతే?
ఊర్లో చేసుకుంటాం, ఆంధ్ర సైడ్ చేస్తారు. ఇట్లా ఆయిల్ దీని మీద పోస్తుంటే ఇంకా బాగా పొంగుద్ది.
ఓకే.
చూపిస్తాను. ఇది ఫస్ట్ది కదా,
ఇది ఎప్పుడు చేసుకుంటారు మమ్మీ?
దేనికైనా చేసుకుంటారు. మనం చేసుకోవట్లే, తినబుద్ధి అవుతుందని.
యాహ్! చూసారా, ప్రతిదీ పొంగుతుంది. పానీపూరి పొంగినట్టు పొంగుతుంది. కొంచెం సిమ్‌లో పెట్టుకొని, అంటే మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి.
ఈ కలర్ వస్తే చాలు చిన్న.
హ్మ్. ఇక మొత్తం అంతా సేమ్ ప్రాసెసా?
అంతా అంతే, అన్నీ అట్లా పొంగాలి.
ఓకే. అయితే కొన్ని అయ్యాక మళ్ళీ మిడిల్లో కలుసుకుందాం.
ఇది చూపెట్టు.
ఇది చాలా పెద్ద టాస్క్ అని అర్థమయ్యి మమ్మీ ఒత్తుతుంటే నేను కాలుస్తున్నా. ఎలా కాలుస్తున్నాను మణిగారు?
బాగానే కాలుస్తుంది.
ఇలా రెండు రెండు డేస్ కన్ఫ్యూజ్ చేస్తుంది నన్ను, బట్ స్టిల్ మేనేజ్ చేస్తున్నాను నేను.
జాగ్రత్త. ఏదిరా ఇందాక బటర్ పేపర్ తీసా ఇంకోటి, ఆ?
తీలే తీలే
అందులో వేసావుగా.
తీలే తీలే, ఒకటే తీసా. Perfect. And then place it here. Similarly the same. ఇంకెంతసేపు పడుతుంది మమ్మీ ఇవన్నీ?
10 నిమిషాల్లో
వేసేయి.
రెండు వచ్చేసినాయి.
Yeah, so that's the final one. ఇంకా మొత్తం పిండి అంతా అయిపోయింది. ఎస్, సో that's మణిగారి స్టైల్లో కొబ్బరి బూరెలు are the recipe of kobbari boorelu from మణిగారు. చూడ్డానికి బయట నుంచి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
లోపల కూడా బాగుంటుంది.
ఇప్పుడు వీటి ఇనాగ్రేషన్ చేస్తుంది మణిగారు. కమాన్. ఓఫో,
ఎంత బాగా వచ్చినాయి చూడు.
టేస్టింగ్ టైం.
బాగుంటుంది, బాగుంది,
మంచిగానే. ఎస్, సో అదనమాట ఇవాళ మణిగారి వంటింట్లో the dish. బుజ్జిది కూడా వేసేసింది.
బాగా వచ్చినాయి చిన్న, ఎంత గుల్ల వచ్చింది.
బాగా వచ్చాయా? Yeah, so that's a ending note. <laughs> ఇక్కడి వరకు మీరు చూసారంటే ఖచ్చితంగా మీకు ఎయిదర్ ఈ రెసిపీ మీద ఇంట్రెస్ట్ అయినా అయి ఉండాలి, లేదు అంటే మీరు కొబ్బరి బూరెలు ఫ్యాన్స్ అయినా అయి ఉండాలి. సో అదనమాట ఇవాళ వంటకం ఫ్రమ్ మణిగారీస్ kitchen. Thank you for watching. Do like, share and subscribe to KC's World. Bye mommy, bye guys.
Bye చిన్ని.